చెరువు దొంగతనం నమ్మండి, ఇది నిజం. రాత్రికి రాత్రే ఓ చెరువును దొంగతనం చేశారు కేటుగాళ్లు. అక్కడ అసలు చెరువు ఆనవాళ్లే లేకుండా చేశారు. నీటితో పాటు ఖాళీ స్థలం కూడా మాయమైంది. అది కూడా ఒక రాత్రిలోనే. సైకిల్ దొంగతనం, స్కూటర్ దొంగతనం, మహిళల మెడలో చైన్లు దొంగతనం, సెల్ ఫోన్ దొంగతనం ఇలాంటివి మన తెలుగు రాష్ట్రాల్లో కామన్. కానీ బీహార్లో మాత్రం వెరైటీ దొంగతనాలు జరుగుతుంటాయి. అసలు ఇలాంటి వస్తువుల్ని కూడా దొంగిలిస్తారా, ఎవరికీ తెలియకుండా వాటిని తరలిస్తారా అని జనం ఆశ్చర్యపోయేలా అక్కడ చోర శిఖామణులు హస్తలాఘవం చూపిస్తుంటారు. అలాంటిదే ఇప్పుడు మనం చెప్పుకోబోయే దొంగతనం. రాత్రికి రాత్రే ఓ చెరువును దొంగతనం చేశారు కేటుగాళ్లు. బీహార్లో దొంగతనాలు భలే వెరైటీగా జరుగుతుంటాయి. కిలోమీటర్ల పొడవున రైల్వే ట్రాక్ రాత్రికి రాత్రే మాయం చేస్తుంటారు. పాడుపడిపోయిన రైల్వే బ్రిడ్జిలు కూడా ఒక్క రాత్రిలోనే అక్కడి నుండి తరలించేస్తారు. రైల్వే ఇంజన్లు సైతం రిపేరింగ్ వర్క్షాప్ నుంచి మాయం చేస్తారు. పార్ట్లు పార్టులుగా ఊడదీసి తీసుకెళ్లిపోయిన ఉదాహరణలు బీహార్లో ఉన్నాయి. అయితే తాజాగా బీహార్లో చెరువు మాయం కావడం వీటన్నిటికీ పరాకాష్ట అని చెప్పుకోవాలి. మన దగ్గర జరిగే చెరువు కబ్జాతో దీన్ని పోల్చలేం. ఇక్కడ రోజుల తరబడి చెరువుల్లో మట్టి పోసి కబ్జా చేస్తారు. కానీ బీహార్లో రాత్రికి రాత్రే చెరువు మాయం చేసి గుడిసె వేశారు. బీహార్లోని దర్భంగా జిల్లాలో వందలాది చెరువులు ఉన్నాయి. స్థానిక రైతులు ఆ చెరువుల ఆధారంగా వ్యవసాయం చేస్తుంటారు. కొన్ని చోట్ల రైతులు వ్యవసాయం వదిలేసినా చెరువులు మాత్రం అలానే ఉన్నాయి. అలాంటి ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు వెలుస్తున్నాయి. నీమ్ పోకర్ ప్రాంతంలో కూడా ఇలానే చెరువులు ఉన్నాయి. ఇక్కడ ఓ చెరువు రాత్రికి రాత్రే మాయమైపోయింది. అసలు ఇక్కడ చెరువు ఆనవాళ్లు ఏమాత్రం లేవు. చెరువుని పూర్తిగా పూడ్చివేసి ఆ ప్రాంతంలో ఓ గుడిసె వేశారు. గుడిసె ముందు నాలుగు కుర్చీలు, చిన్న చిన్న మొక్కలు పెట్టేశారు. సడన్గా ఆ గుడిసెను చూసిన వారికి అక్కడ ఓ చెరువు ఉండాలన్న ఆలోచన కూడా లేకుండా చేశారు. ఈ ఘటనతో స్థానికులు షాక్ అయ్యారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. చెరువుని కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.